శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ 2024 సంవత్సరం సెప్టెంబర్ 2వ తేదీన సోమవారం రోజున ఎంతో శక్తివంతమైన అతీంద్రియ శక్తులు కలిగిన విశేషవంతమైన సోమవతి అమావాస్య. ఇక ఈ సోమవతి అమావాస్య అనేది అన్ని అమావాస్యలకెల్లా అత్యంత విశేషవంతమైనదని, శక్తివంతమైనదని పండితులు తెలియజేస్తున్నారు. ఇక ఈ సోమవతి అమావాస్య తర్వాత కూడా తులారాశి వారు 4 శుభవార్తలు వింటారు. అలాగే వారి యొక్క చిరకాల 2 కోరికలు కూడా నెరవేరుతాయి. ఇక సోమవతి అమావాస్య తర్వాత నుండి కూడా తులారాశి వారి గోచార ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, ఇక ఈ రాశి వారు వినబోయే ఆ 4 శుభవార్తలు ఏమిటి, అదేవిధంగా ఎంతో కాలంగా వారికి ఉన్న ఆ 2 కోరికలు ఏ విధంగా తీరుతాయి, ఇక ఈ పూర్తి విషయాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందామండి. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ముఖ్యంగా తులారాశి వారు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే రాశి చక్రంలో తులారాశి 7వ రాశి. చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలు తులారాశికి చెందుతాయి. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఇక ఈ యొక్క తులారాశి వారి మనస్తత్వం మనం చూసుకుంటే కనుక ఈ రాశి వారు అంతర్గత ఆలోచనలను ఎవ్వరితోటి పంచుకోరు. ఇక తులారాశి వారికి ప్రజాకర్షణ, ప్రజాభిమానాన్ని కలిగి ఉంటారు. వీరు జీవితాన్ని పోటీగా తీసుకుంటారు. అలాగే ఈ యొక్క తులారాశి వారికి యవ్వన ప్రాయంలో అదృష్టం బాగా కలిసి వస్తుంది. ఇక తులారాశి వారు స్థిరమైన స్వభావాన్ని ఎక్కువగా కలిగి ఉంటారు. అలాగే శారీరకంగా దృఢంగా చక్కటి అందాన్ని కలిగి ఉంటారు. ఈ రాశివారు ఎక్కువ శాతం జీవితంలో సంతోషంగా ఉండటానికి ప్రయత్నిస్తారు. అలాగే తోటి వారితో వాత్సల్యాన్ని కలిగి ఉంటారు. ఇక తులారాశి వారు ఏ పనిని ప్రారంభించినప్పటికీ దాన్ని పూర్తి చేయడానికి వీరు శక్తికి మించి కృషి చేస్తారు. ముఖ్యంగా ఈ రాశి వారికి వీరిపై వీరికి అంచెలంచెల విశ్వాసాన్ని కలిగి ఉంటారు. ఇక తులారాశి వారు దయాగుణం, దానగుణాన్ని, క్షమాగుణాన్ని కలిగి ఉంటారు. అదేవిధంగా వీరిని నమ్మిన వారికి ఎల్లప్పుడూ తోడుగా ఉంటారు. అలాగే వీరి జీవితంలో ఎన్ని కష్టాలు వచ్చినా భయపడకుండా సమస్యలను ధైర్యంగా ఎదుర్కొంటారు. ఇక ఈ యొక్క తులారాశి వారికి ఈ సెప్టెంబర్ 2వ తేదీన సోమవతి అమావాస్య తర్వాత నుండి కూడా ఈ రాశి వారికి చాలా అనుకూలవంతంగా ఉంటుంది. అదేవిధంగా వీరు 4 శుభవార్తలు వింటారు. అలాగే ఎప్పటి నుంచో వీరికి తీరని 2 కోరికలు అనేవి ఈ సమయంలో తీరుతాయి. ఇక తులారాశి వారు వినబోయే మొదటి శుభవార్త విషయానికి వస్తే కనుక వీరికి వివాహ యోగం అనేది కనిపిస్తుంది. ఎంతో కాలంగా వివాహం కోసం చేసే ప్రయత్నాలు ఈ సమయంలో ఫలించబోనున్నాయి. ఒక మంచి చక్కటి పెళ్లి సంబంధం మీ కళ్ళ ముందుకు వస్తుందండి. అలాగే మీకు కూడా ఆ సంబంధం నచ్చడం, అలాగే వారికి కూడా మీరు నచ్చడం, ఈ విధంగా వివాహానికి సంబంధించి ఒక శుభవార్తనైతే మీరు వినేటటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అదేవిధంగా తులారాశి వారు ఎంతో కాలంగా ఉద్యోగ ప్రయత్నాలు చేస్తూ ఆ ప్రయత్నాలు ఫలించంగా నిరాశలో ఉన్నట్లయితే ఈ సమయంలో మీ ఉద్యోగ ప్రయత్నాలు అనేవి ఫలించే అవకాశాలైతే ఎక్కువగా కనిపిస్తున్నాయి. అంటే ఎన్నో రోజులుగా మీకున్న కోరిక తీరబోతుంది. ఒక మంచి ఉద్యోగం మీకు లభిస్తుంది అనే ఒక గుడ్ న్యూస్ను అయితే మీరు వినబోతున్నారు. ఇది మీకు మీ కుటుంబ సభ్యులకు ఎంతో ఆనందాన్ని, సంతోషాన్ని ఇవ్వబోతుంది. ఇక తులారాశి వారికి మరొక శుభవార్త ఏంటి అంటే కనుక, ఎవరైతే ప్రమోషన్ కోసం ఎదురు చూసిన ఉద్యోగస్తులు ఈ తులారాశిలో ఉన్నారో వారికి అతి తొందరలో ఉద్యోగంలో ప్రమోషన్ రాబోతుంది అనేటటువంటి ఒక శుభవార్తను వినబోతూ ఉన్నారు. ఎన్ని రోజులుగా మీరు పడుతున్న శ్రమను మీ కార్యాలయంలో ప్రతి ఒక్కరు గుర్తించడంతో పాటుగా మీ పై అధికారులు కూడా మీ యొక్క శ్రమను గుర్తిస్తారు. ఇక ఈ విధంగా ప్రమోషన్ దిశగా వారు ప్రయత్నాలు అయితే మొదలు పెడతారు. ఈ విధంగా ఎన్నో రోజులుగా మీకున్న కోరిక తీరేటటువంటి అవకాశాలు అయితే చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇక అదేవిధంగా తులారాశి వారి జీవితంలో వినబోయే మరొక శుభవార్త ఏంటి అంటే కనుక, 2, 3 ఆదాయ మార్గాల ద్వారా డబ్బులను సంపాదించడానికి ఎంతో కాలంగా మీరు చేస్తున్న ప్రయత్నాలైతే ఈ సమయంలో ఫలించబోనున్నాయి. అంటే మీరు ఒక ఆదాయ మార్గం ద్వారా ఇప్పుడు డబ్బును సంపాదిస్తున్నారు. అలాగే మరొక ఆదాయ మార్గం గురించి కానీ, మరొక 2, 3 ఆదాయ మార్గాల గురించి కానీ మీరు అన్వేషిస్తూ ఉన్నారు. ఇంకా చాలా కాలంగా దీనికి సంబంధించి ప్రయత్నాలు అయితే మీరైతే చేస్తూ ఉన్నారు. ఆ ప్రయత్నాలు అయితే మీకు ఈ సమయంలో ఫలిస్తాయి అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఇక 2, 3 ఆదాయ మార్గాల ద్వారా డబ్బులను సంపాదించడానికి సమయం అనేది మీకు అనుకూలంగా కనిపిస్తుంది. పరిస్థితులన్నీ కూడా మీకు అనుకూలవంతంగా ఉన్నాయి. ఈ యొక్క శుభవార్త అనేది మీకు ఎంతగానో ఆనందాన్ని ఇవ్వబోతుందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఈ యొక్క తులారాశి వారికి ఈ సెప్టెంబర్ 2వ తేదీన ఏర్పడినటువంటి సోమవతి అమావాస్య నుండి కూడా 2 కోరికలు తీరేటటువంటి అవకాశాలైతే ఈ యొక్క తులారాశి వారి యొక్క జాతకం ప్రకారం కనిపిస్తున్నాయి. ఇక మొదటి కోరిక, ఈ సమయంలో మీకు విదేశీయానం లాభదాయకంగా కనిపిస్తుంది. విదేశాలకు వెళ్ళడానికి మీరు చేసే ప్రయత్నాలైతే ఈ సమయంలో ఫలించబోతూ ఉన్నాయి. అంతకుముందు ఏవైతే ఆటంకాలు అడ్డంకులు వచ్చాయో అవన్నీ కూడా తొలగిపోతాయండి. ఇక విదేశాలకు వెళ్ళాలి అనే మీ యొక్క చిరకాల కోరిక ఖచ్చితంగా నెరవేరి తీరుతుంది. ఇక ఎన్నో ఏళ్ల నుండి కలిగి ఉన్న కోరికను మీరు తీర్చుకునే అవకాశాలైతే చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి ఈ సమయంలో. ఇక అదేవిధంగా తులారాశి జాతకులకు తీరిపోయే రెండవ కోరిక ఏమిటి అంటే కనుక, వంశపారంపరంగా మీకు దక్కాల్సిన ఆస్తులు, అంటే ఎంతో కాలంగా మీ యొక్క ఆస్తులు అనేవి వివాదంలో కోర్టు కేసుల్లో ఉండి ఆ ఆస్తులను దక్కించుకోవడానికి మీరు చేసే ప్రయత్నాలు ఫలించడం లేదు. దీని గురించి మీరైతే ఎంతో కాలంగా ప్రయత్నాలు చేస్తున్నారు, అలాగే నిరాశలో ఉన్నారు, కానీ ఫలితం మాత్రం దక్కలేదు. అయితే ఈ సమయంలో మీ యొక్క కోరిక తీరే అవకాశం కనిపిస్తున్నాయి. కోర్టు కేసుల్లో మీకు అనుకూలంగా తీర్పులు వచ్చి మీ యొక్క ఆస్తులను మీరు దక్కించుకోబోతున్నారు. ఇక ఎన్నో ఏళ్ల మీ యొక్క కోరిక, కళ అనేది ఈ సమయంలో నెరవేరే అవకాశాలైతే చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇక ఈ విధంగా ఈ సెప్టెంబర్ 2వ తేదీన ఏర్పడినటువంటి సోమవతి అమావాస్య నుండి కూడా తులారాశి 4 శుభవార్తలు వింటారు. అలాగే 2 కోరికలు అయితే తీరబోతూ ఉన్నాయి. ఇక తులారాశి వారికి శివారాధన ఎంతో మేలు చేస్తుంది. ముఖ్యంగా దాన ధర్మాలు చేయండి. అనాథలకు, అభాగ్యులకు, ఆకలితో అలమటిస్తున్న వారికి, నిరుపేదలకు మీరు చేసే దాన ధర్మాలు మీకు అపారమైన పుణ్య ఫలితాన్ని అనుగ్రహిస్తాయి. ఇక చూసారు కదండి, ఈ 2024 సంవత్సరం సెప్టెంబర్ 2వ తేదీన ఏర్పడినటువంటి సోమవతి అమావాస్య తర్వాత నుండి కూడా తులారాశి వారు వినబోయే 4 శుభవార్తలు ఏమిటి, అలాగే వారికి తీరబోయే 2 కోరికలు గురించి మీరు తెలుసుకున్నారు కదా. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్కి వస్తాయి. Thanks for watching.